Hi friends, welcome to my channel న్యాచురల్ మట్టి పాత్రలు తయారీ. ఇవి మొత్తము మూడు లీటర్ల అటకలు. ఇవి ముందు మన ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవి ఆ అటకలు ఆర్డర్ ఎక్కడున్నాయంటే డోన్కి అయితే ఉన్నాయి. మొన్ననే వచ్చి ఆర్డర్ ఇచ్చి పోయినరు. ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి. అయితే ఇవి మూడు లీటర్ల అటకలు. ఇందులో కేజీ వరకు అయితే రైస్ ఉడుకుతుంది. ఇంకా మొత్తం అడుగు భాగం అనేది ఇట్లా మొత్తం కొట్టుకుంటున్నాం. మోడం వేసింది ఆరుతానే లేవు, మొత్తం బయటికి వేసేసినాము. చెక్కల పైన పెట్టినాము. చెక్కలు కింద అడుగులు అనేది ఎండుతాయని చెప్పేసి చెక్కల పైన పెట్టి అట్లనే పెట్టేసినాము. ఇట్లా మొత్తం మట్టి మొత్తం దగ్గరికి తీసుకొని రావాలి. ఇది మొత్తం మంచిగా ముడి పడితేనే ఏమన్నా దీని లోపల ఇట్లా రాయి సపోర్ట్ లేని అస్సలు కొట్టడానికి రాదు. రాయి సపోర్ట్ ఉంటేనే పైన కట్టెతోనే ఇట్లా కొట్టడానికి వస్తుంది. మేము ఇది ఏమంటామంటే సల్ప రాయి అంటాం, ఇది సరవడం అంటాం ఇట్లా కొట్టడాన్ని. ఇట్లా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో అడుగు మీద మొత్తం ఇట్లా అప్పట్లో అయితే వెనకటికి ఇట్లనే వేసి కొడుతుండ్రి. అందుకని కుండల కుండలు అనేది పగలేటి కాదు, పో పోకుండే అడుగులు కూడా. అందుకని మేము కూడా ఇప్పుడు ఇట్లనే ఉసుకేసి కొడుతున్నాం. ఇట్లా వేసి కొడితే సిలిండర్ల పైన కూడా ఇంకా గట్టిగా ఉంటాయి, సిలిండర్ల పైన కూడా పోతున్నాయి అని అంటున్నారు కదా, ఇట్లా అయితే పోవు ఉసుకేసి కొట్టడం వల్ల అయితే. ఇది ఉసుక అనేది మట్టికి గ్రిప్ అనేది ఉంటుంది కాబట్టి పోదు.
కంకర మళ్ళీ
కంకరమాలు సీకులకు ఎట్లా గ్రిప్ ఉంటుందో, సీకులు కంకరమాలకు గ్రిప్ ఎట్లా ఉంటుందో అట్లా ఇది కూడా ఇసుక అనేది మట్టికి గ్రిప్ ఉంటుంది.
సిలిండర్ మీద పెడితే పోదు.
సిలిండర్ మీద కూడా మంచిగా స్టాండర్డ్ ఉంటాయి, మంచిగా పోకుండా కుండ.
ఆఫ్ చేసిన ఇప్పటి వరకు అయితే.
ఇప్పటి వరకు అయితే సిలిండర్ మీద అయితే ఇంతవరకు అయితే పోలేవు. ఇంకో ఇంక వేరే రకంగా ఇక.